ఖానాపూర్ మండలంలోని విలేజ్ విలేజ్లో జరుగుతున్న భూభార్తీ సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడ ఉన్న తహసీల్దార్ రెవెన్యూ తోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దార్ పోలీస్ సిబ్బందికి అక్కడ నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దూసుగా నెట్టువేయడం జరిగింది ఇట్లాంటి చర్యలని పోలీసులు కూడా ఎవరు హర్షించరు ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గరవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు అలాగే మా జిల్లా ఇన్చార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఏజి గారికి ఇది చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది ఆఫీస్ పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నాను అడిగిన భూముల సంగతు అని అంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి వల్ది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు అది అన్నాం కదా సరే అని అనుకున్నా గింతే మాట బిడ్డ నీకది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్ట మారుతున్నా పోలీసుడు అచ్చిన గుంజుకొని పోతే ఇంపే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏముండో ఏం చేయాలి నేను ఆఖరికానే కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవచ్చు అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లైంది నేను పెద్ద మనిషిని ఇగో చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ను ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ దొంగ పట్టుకున్నారు అద్దెపురంలో ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలని అన్న బాపు గింతే నాది ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి కొద్ది నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింతే అధికారులు ఏమని అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమైనా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమని లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మోగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు ఏమవుతుంది మొత్తం అవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిను నన్ను ఎందుకు చేసిండ్రు అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయారా తీసుకోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయింది కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు వస్తాయి అన్న పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడు బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకోరండి నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు